రామగుండం రీజియన్లోని సింగరేణి ప్రభావిత భూ నిర్వాసితుల అద్దె వాహన యజమానుల సమస్యలను యాజమాన్యం పరిష్కరించకుంటే ఈ నెల ఐదు నుంచి సమ్మెకు వెళ్తామని భూ నిర్వాసితుల అద్దె వాహన యజమానుల అసోసియేషన్ ఆర్జీ టూ అధ్యక్షులు సుందిల్ల నాగరాజు, ఆర్జీ త్రీ అధ్యక్షుడు తాళ్లపల్లి చంద్రయ్య తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, సింగరేణి సంస్థ కింద భూములను కోల్పోయిన మాకు సంస్థలో అద్దె వాహనాలను పెట్టుకోవడానికి అవకాశం కల్పించిన యాజమాన్యం సీఎంపీఎఫ్ పేరుతో ఇబ్బందులకు గురి చేస్తుందని ఆరోపించారు. సీఎంపీఎఫ్ సాకుతో తమకు ఇవ్వాల్సిన బిల్లులు చెల్లించకుండా పదిహేను శాతం సీఎంపీఎఫ్ కింద కట్ చేసుకోవడం జరిగిందన్నారు. అద్దె వాహనాల అగ్రిమెంటులో రెండు వేల యూనిట్ రేట్ ఇస్తూ నాలుగు వేల వరకు బండ్లను తిప్పుతూ మాపై అధిక భారం వేయడం జరుగుతుందన్నారు. యాజమాన్యం భూ నిర్వాసితులను చులకనగా చూడొద్దని, తమకు ఒక కమిటీని ఏర్పాటు చేసి నెల నెల సాధక బాధకాలు వినాలని డిమాండ్ చేశారు. సీఎంపీఎఫ్ పేరిట పదకొండు నెలలుగా ప్రతి నెల బిల్లుల నుంచి కట్ చేస్తున్న డబ్బులను వాపస్ ఇవ్వాలని, లైన్లో ఉన్న బండ్లకు కొత్తగా వచ్చిన వాహనాల యజమానులకు పెంచి ఇచ్చిన మాదిరిగానే తమకు కూడా పెంచి ఇవ్వాలని, ఆ పిదపనే సీఎంపీఎఫ్ కట్ చేయాలని కోరారు. మా డిమాండ్లను నెరవేర్చకుంటే ఐదున సమ్మెకు వెళ్తామని హెచ్చరించారు.
ఇరవై తారీఖు సిఎన్ఎండి గారిని కలిసి, సార్ మాకు ఫిఫ్టీన్ ఏదైతే అడు అడు కమిటీ కింద పేమెంట్ ఇచ్చారో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చారో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వండి సార్, ఇరవై ఆరు రోజులు సీఎంపీఎఫ్ కట్టుకుంటాము. ఏదైతే ఫిఫ్టీన్ పర్సెంట్ మాది మాకు ఇచ్చేస్తే ఏదైతే యాక్ట్ ప్రకారం సీఎంపీఎఫ్ ఏదైతే ఉందో ఇరవై ఆరు రోజులు కట్టుకుంటాం. ఎయిటీ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ కట్టాలంటే పదమూడు వేలు సీఎంపీఎఫ్ కట్టాల్సి వస్తుంది సార్. దాన్ని ఏంటంటే రూల్లో మాత్రం ఏంటంటే మేము ఎయిట్ అవర్సే కట్టుకుంటాం సార్ అని చెప్పడం జరిగింది. సరే అని సారు చెప్పిన వల్లే మేము ఇరవై తారీఖు పెట్టిన సమ్మెను వాయిదా వేసుకున్నాము. డైరెక్టర్ పా గారిని ఇల్లందు గెస్ట్ హౌస్లో కలవడం జరిగింది. కలిసిన తర్వాత మరి సిఎన్ఎండి గారు మరి మీరు చెప్పిందంటారు కానీ మరి నాకు రాతపూర్వకంగా రాలేదు కాబట్టి మళ్ళీ వెళ్ళి సార్ను కలవమంటే సారు ఏదైతే ఉందో మరి కమిటీ వేస్తాము, ఆ కమిటీ నిర్ణయం ప్రకారం నెల కావచ్చు రెండు నెలలు కావచ్చు అని అన్నాడు. అంటే ఆ రెండు నెలలు మేము బండ్లు నడిపే పరిస్థితి లేదు, ఎందుకంటే ఫైనాన్స్ కట్టకపోతే బండ్లు గుంజుకపోయే పరిస్థితి ఉంది. ప్లస్ ఏదైతే ఇప్పుడు మేము డీజిల్ పోయకుండా బంకుల్లో డీజిల్ పోస్తలేదు కనుక యాజమాన్యము ఏదైతే ప్రభావిత గ్రామాలకు వెహికల్ టెండర్లు అని ఇస్తూ ఏదో పేపర్లో యాడిచ్చుకుంటూ నామమాత్రం చేస్తుంది. కాబట్టి మేము ఒకటే సింగరేణి యాజమాన్యం డిమాండ్ చేస్తున్నాం, సింగరేణి ప్రభావిత గ్రామాలను చులకనగా చూడకుండా ప్రతి ఏరియాలో భూ నిరాశ్రితులతోని ఒక కమిటీ వేసుకుంటూ ప్రతి నెల ఒక్కసారన్నా మీటింగు పెట్టి వారి సాధక బాధలు చూడాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ మా మా డిమాండ్లు మూడు డిమాండ్లు పరిష్కరించని ఎడల ఐదు తారీఖు రోజు ఆల్ ఏరియా టోటల్ సింగరేణి వ్యాప్తంగా సమ్మెకు పోవడానికి ఆల్ ప్రభావిత గ్రామాలందరం కూడా నిర్ణయించుకోవడం జరిగింది.
చిన్నం చేసి ఆర్థికంగా చాలా నష్టపోయి ఉన్నాం ఆ సిఎంపిఎఫ్ వల్ల. దానికి మేము సుప్రీంకోర్టు వెళ్ళడం జరిగింది. ఆ సుప్రీంకోర్టు మాకు పదహారు తారీఖు నాడు ఒక ఆర్డర్ వేసింది. వాళ్ళు సంవత్సరం నుంచి మే ట్వంటీ త్రీ నుంచి వెళ్ళి సీఎంపీఎఫ్ కట్ చేస్తామని చెప్పేసి ఫిఫ్టీన్ పర్సెంట్ హోల్డ్లో పెట్టి మాకు రెండు నెలలకు ఒకసారి బిల్లులు ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మేము అప్పులు తెచ్చి ఆడ ఈడ ఫైనాన్స్ తెచ్చేసి మేము బండ్లు ఇప్పుడు సంవత్సరం సంది నడుపుతున్నాం. దానివల్ల మేము ఆర్థికంగా చాలా నష్టపోయి ఉన్నాం. ఈ ఏప్రిల్ నుంచి వెళ్ళి ఈ ఏప్రిల్ ట్వంటీ ఫోర్లో మాకు సుప్రీంకోర్టు మా కేసు డిస్పోజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఈ ట్వంటీ ఫోర్ ఏప్రిల్ నుంచి వెళ్ళి మేము సీఎంపీ కట్టుటకు అనుకూలం అని చెప్పేసి సీఎండీ సార్కు పలుమార్లు విన్నవించుకున్నాం. ఆయన కూడా అడక్ పేమెంట్ ఇచ్చడానికి సానుకూలంగా ఉన్నా కూడా కార్పొరేట్లో ఉన్న కమిటీ మాత్రం దానికి ఒప్పుకోవడం లేదు. మేము పదే పదే ఒక పలుమార్లు విజ్ఞప్తి చేసినా కూడా మమ్మల్ని పక్కకు పెట్టి మేమైతే పైసలు అయితే ఇవ్వలేమని చెప్పేసి కంపల్సరీ సీఎంపీఎఫ్ కట్టడం అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ మేము గతంలో మేము ఇదే విధంగా సమ్మె చేస్తే కొన్ని కొత్త రేట్లను మాకు అనుకూలంగా చేశారు. కానీ లైవ్ ఉన్న బండ్లకు మాత్రం పక్కన పెట్టి కొత్తగా పిలిచే బండ్లకు మాత్రం ఆ రేట్లు పెంచారు. కాబట్టి మేము మూడు ప్రధానమైన డిమాండ్లతోటి ఈ సమ్మెకు పోవడం జరుగుతుంది. ముఖ్యంగా మేము ఈ ఎప్పుడైతే పదకొ పదకొండు నెలల నుంచి ఉన్న ఫిఫ్టీన్ పర్సెంట్ కట్ చేసిన ఫిఫ్టీన్ పర్సెంట్ అడక్ అడక్ పేమెంట్ వెంటనే మాకు చెల్లించాలి.
ఈ విలేకరుల సమావేశంలో
తోట సమ్మయ్య, తోడేటి సదానందం, ఈ రాజయ్య, వడ్లకొండ రాజు, జి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.